వరంగల్ జిల్లా పరిధిలో బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని నిర్మించాలని తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొనగాని యాదగిరి గౌడ్ అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మరియు వరంగల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో బొనగాని యాదగిరి గౌడ్ పాల్గొని వరంగల్ కలెక్టర్ డాక్టర్ సత్య శారదాదేవితో పాటు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో యాదగిరి గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్ని అధికారికంగా నిర్వహించడం సంతోషకరమని అన్నారు. వరంగల్ జిల్లా పరిధిలోని గ్రేటర్ వరంగల్లో పాపన్న గౌడ్ విగ్రహానికి స్థలం కేటాయించి నిర్మించాలని కోరారు. భవిష్యత్తు తరాలకి తెలిసే విధంగా ఆయన జీవిత చరిత్రని పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర finance commission chairman Sircilla Rajaiah, Wardhannapet MLA Nagaraju, BC సంక్షేమ శాఖ అధికారి శ్రీరామ్ రెడ్డి, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నారగోని కుమారస్వామి గౌడ్, జిల్లా అధ్యక్షులు నకరకంటి మోహన్ గౌడ్, తెలంగాణ గౌడ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు దూలం రాజేందర్ గౌడ్, గౌడ సంఘాల జేఏసీ నాయకులు అనంతుల రమేష్ గౌడ్, గౌడ సంఘం నాయకులు, ప్రజాప్రతినిధులు, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.